రూపంగా ఒక్కొక్క రాక్షస సంహారం చేసింది. ఇది దేవి భాగవతంలో చెప్పినటువంటి, మార్కండేయ పురాణంలో దేవి భాగవతంలో చెప్పినటువంటి గొప్ప విషయం. అదేవిధంగా సోమవారం రోజు జరిగేటువంటి రుద్రాభిషేకము, కార్తీక మాసంలో కూడా చాలామంది భక్తులు శివమాలలు తీసుకొని మాస దీక్షతో అత్యంత వైభవపేతంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు రోజు సామూహిక కుంకుమార్చనలు, అమ్మవారికి విశేష అలంకరణలతో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు సుమారుగా 15-16 జోడాలతో 3 హోమగుండాలతో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి చండీమాతతో అత్యంత వైభవపేతంగా చండీ సప్తశతి మూలమంత్ర హవనాది కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభం చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాల్లో గ్రామస్తులు, పెద్దలు విరివిగా పాల్గొని ఆర్థిక సహాయ సహకారాలు కూడా అందిస్తూ అత్యంత భక్తి శ్రద్ధలతో దేవాలయ అభివృద్ధికి సహకరిస్తున్నారు. స్వామివారి అనుగ్రహంతో దేవరు అమ్మవారికి చండీ హోమ కార్యక్రమం ప్రారంభం చేస్తున్నారు. పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఉండాలని ఆ గంగా పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాను.
మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. గోళ్ళమూడి గ్రామ శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ సంవత్సరం వస్తే అనగా చైర్మన్ అర్జునరావు గారి సమక్షంలో ప్లస్ కమిటీ సభ్యులు వీళ్ళందరూ కలిసి కూడా అందరూ కూడా ఒక యూనిటీగా ఉండి బ్రహ్మాండంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. చావా అర్జునరావు గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా, తర్వాత బాబా శ్రీనివాసరావు గారే కావచ్చు, అలానే రఘుపతిరావు గారే కావచ్చు, తర్వాత పేరు రమేష్ గారే కావచ్చు, పేరు మోహన్ రావు గారే కావచ్చు, తర్వాత ఎడ్లపల్లి నాగేశ్వరరావు గారే కావచ్చు, ఇంకా సభ్యులు, ఇంకా చాలామంది సభ్యులు ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా లేని వాళ్ళు కానీ, సహకరించినటువంటి వాళ్ళు కానీ, దుగ్గినేని శ్రీనివాసరావు గారే కావచ్చు, తర్వాత వీళ్ళందరూ చాలామంది సభ్యులు చాలామంది సహకరించారు, బాగా జరగడానికి కారకులయ్యారు. వీళ్ళందరికీ కూడా ఈ దేవస్థానం తరపు నుంచి అందరికీ కూడా మన గ్రామ ప్రజల తరపు నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి మా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. బాగా జరిగేటటువంటి కార్యక్రమానికి ఇంత ముందుండి నడిపించినటువంటి అర్జున గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you అండి, thank you so much.
ఓం నమ శివాయ. ఈ దేవాలయం నిర్మించి 18 సంవత్సరాలు అవుతుంది. పురాతనం నుండి మా ఊరు చాలా ప్రత్యేకత. మా శివాలయంలో ఈ 18 సంవత్సరాల నుండి చాలా అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అది పోయిన సంవత్సరం నుండి నా మీద బాధ్యత అప్పచెప్పారు పార్టీ వారు. ఈ బాధ్యతని నేను చాలా గౌరవంగా భావిస్తున్నాను. అందులో గోళ్ళమూడి పెద్దలు మాకు ఈ దేవాలయ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారు.